ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా ఏడు లక్షల నలభై వేల మంది సూసైడ్ చేసుకుంటున్నారు. మనుషుల కంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అస్సాంలో జతింగా అనే విలేజ్లో పక్షులు సూసైడ్ చేసుకుంటే మీరు నమ్ముతారా? అవును, ఈ ఊర్లో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నవంబర్ మధ్యలో పక్షులు గాల్లో వింతగా ఎగురుతూ చెట్లు, బిల్డింగ్లు ఢీకొని చనిపోతాయి. ప్రతి అమావాస్య రాత్రి ఏడు నుంచి పది గంటల మధ్యలో ఇలా జరుగుతుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. కానీ రెండు ప్రధాన థీరీస్ అయితే ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, ఈ ఏరియాలో ఉండే పొగమంచు, ఈదురుగాలుల కారణంగా పక్షులు ఆర్టిఫిషియల్ లైట్ వైపు అట్రాక్ట్ అయ్యి అటు వెళ్ళే క్రమంలో బిల్డింగ్స్ని ఢీకొని చనిపోతాయి. రెండోది, సైన్స్ వైపు నుంచి చూస్తే ఈ ఏరియాలో ఉండే హై మ్యాగ్నెటిక్ ప్రాపర్టీస్ వల్ల పక్షుల బ్రెయిన్లో ఉండే సెరిబ్రల్ ఆక్సిజన్ తగ్గి అవి చనిపోతాయంట. ఈ మిస్టరీని సాల్వ్ చేయడానికి ఎంతోమంది సైంటిస్టులు, ఆర్నిథాలజిస్టులు ట్రై చేసినా ఇప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరూ కనిపెట్టలేకపోయారు. టెక్నాలజీ ఎంత అప్డేట్ అవుతున్నా సరే నేచర్లో జరిగే మిస్టరీస్ని మనం ఇప్పటికీ సాల్వ్ చేయలేకపోతున్నాం. ఈ మిస్టరీ గురించి మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి.